అందరికీ నమస్తే అండి. మేము పొలతలకి వెళ్ళాము. స్టార్టింగ్లో శివయ్య దర్శనం ఇస్తాడు స్టార్టింగ్లోనే. తర్వాత నెక్స్ట్ మేము అక్కయ్య గారి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ అక్కయ్య గారి గుడి దగ్గర ఫస్ట్ కోనేరు ఉంటుంది. ఈ కోనేట్లో మునిగేసి వాటర్ అలానే ఉంటాయండి. మీరు అలా ఇలా అనుకోవద్దండి, ఖచ్చితంగా మునగండి.
అమరాకర్ పట్టుకోండి గట్టిగా.
దర్శనం మీకు బాగా అవుతుంది. ఇలా మునిగిన తర్వాత మళ్ళీ ఇటు ఎదురుగాను ఒకటి ఉంటుంది బాయి. ఆ అమ్మవారి లెఫ్ట్ ఒక ఉంటుంది, రైట్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. అవన్నీ మునిగిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ బాగుంటుందండి మంచినీళ్ళు బావి. అందులో నుంచి మనం వాటర్ని బాగా బకెట్తో చేదుకొని తలపైన వేసుకోవాలి. మేము తడిబట్టలతో అలానే అమ్మవారిని దర్శించుకున్నాము. ఇలా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ ఎదురుగానే శివలింగము, అందులో నాగపడగలతో ఉంటుందండి శివలింగము. ఆ శివలింగం దగ్గర టెంకాయ కొట్టుకొని వెనక సైడు బండన్న స్వామి అనే దేవాలయం ఉంటుంది. అందులో లేడీస్కి ఎంటర్ లేదు, ఓన్లీ జెంట్స్కే వెళ్ళడానికి. ఆ తర్వాత మళ్ళీ అక్కడ శివాలయంకు గుడి దగ్గరికి వెళ్ళాము. అయ్యో ఎన్ని కోతులు ఉన్నాయో. మీరు చిన్నపిల్లలందరూ తీసుకెళ్తే జాగ్రత్త అండి. టెంకాయ చిప్పలు ఇస్తే తీసుకోవట్లేదు, అరటిపళ్ళు ఇస్తే తీసుకుంటుంది. ఆ గుడి దగ్గర నుంచి లొకేషన్ చాలా బాగుంటుంది.
తీసుకోలే.
ఆ కొన్ని మెట్స్ ఉంటాయి ఎక్కడానికి. అలానే రేపు శివరాత్రి వస్తుంది కదండి, అందుకనేసి బాగా పందిరేశారు. గుడి చుట్టూ పందిరి వేస్తున్నారు. గుడి చుట్టూ పందిరి వేసి మళ్ళీ క్యూ సెక్షన్ పెడతారండి. చాలా క్రౌడ్ ఉంటుంది శివరాత్రి రోజున, కానీ భలే వస్తారు జనాలు. అంతా రెడీ చేస్తున్నారు రోడ్స్ అన్నీ. చాలా బాగుంటుందండి. కడప నుంచి 45 కిలోమీటర్స్ వస్తుంది. మీరు కూడా వెళ్ళి ఆ అక్కయ్య గారిని అలానే శివయ్యని బాగా దర్శనం చేసుకోండి.
చిన్న కదా నీకు.
అలా వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడు నాగపడిగలు ఉంటాయి. అందులోనే ఆపోజిట్లోనే నవగ్రహాలు కూడా ఉంటాయండి. అవి చూసుకున్న తర్వాత అట్లా లోపలికి వెళితే అందులో వినాయకుడు.
తర్వాత శివయ్య ఉంటాడు. శివయ్యకి శంఖారావం చేస్తారు. అందులోనే పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తర్వాత
అంతా సపరేట్ సపరేటే. నరసింహస్వామి సపరేటే, లక్ష్మీదేవి సపరేటే, అట్లా వెంకటేశ్వర స్వామి సపరేటే.
పార్వతీ అమ్మవారు అన్నపూర్ణేశ్వరి దేవి భలే ఉంటుందండి.
అట్లా ఈ సీతారాముల వారే జాయింట్గా ఉండేది.
ఆ తల్లిని దర్శించుకున్న తర్వాత అలా బయటికి వస్తానే మనం అక్కడే టెంకాయలు అవి కొట్టుకొని కాసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బయలుదేరేసాము. బయలుదేరిన తర్వాత పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆంజనేయ స్వామిని దర్శించుకొని కొద్దిగా స్టెప్స్ ఉంటాయి అక్కడ కూడా. ఆయన దర్శించుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయిన తర్వాత ఫస్ట్ అక్కయ్య గారు ఇక్కడ ఉన్నారంట అండి స్టార్టింగ్లోనే. అక్కడికి వెళ్ళాం. తర్వాత అక్కడ అక్కయ్య గారిని దర్శించుకొని, ఇక్కడేనంట స్టార్టింగ్లో ఉన్నది, కానీ ఇప్పుడు అమ్మవారు పైన గుట్ట పైన ఉన్నారని నమ్మకంతో ఫస్ట్ ఆ గుట్టపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పక్కనే కొలను ఉంటుందంటే చాలా లోతు ఉంటుందంట మంచినీళ్ళు. ఇక్కడ నుంచి గుట్టపైకి సొరంగం ఉంటుందంట నీటి వాటరు. పక్కనే నందీశ్వరుడు, అలానే శివయ్య. లాస్ట్లో శివయ్యని ఇక్కడ దర్శించుకున్న తర్వాత రిటర్న్ అయిపోయాము. మీకు వీలైతే పొలతలకు వెళ్ళి దర్శించుకోండి శివయ్యని, అట్లనే అక్కయ్య గారిని. కడప దగ్గరండి. ఓం నమః శివాయ.